విజేతల మెజార్టీల కంటే తొలగింపులే అధికం. బీహార్లో 24 లోక్సభ స్థానాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అంటే కేంద్ర ఎన్నికల సంఘం ప్రచురించినటువంటి బీహార్ ముసాయిదా ఓటర్ల జాబితా అనేక ఆసక్తికరమైనటువంటి విషయాలు వెలుగు చూస్తున్నాయి. రాష్ట్రంలో 40 లోక్సభ స్థానాలు ఉండగా వాటిలో 24 స్థానాల్లో తొలగించిన ఓటర్ల సంఖ్య గత లోక్సభ ఎన్నికల్లో విజేతలుగా సాధించిన మెజార్టీ కంటే ఎక్కువగా ఉండడం గమనార్హం. అంటే దీని అర్థం ఏంటి? జాబితాలో నుంచి తొలగించబడిన ఓటర్లు అంటే బీహార్లోని సగానికి పైగా లోక్సభ స్థానాల ఫలితాలను నిర్ణయించడంలో కీలకంగా మారి ఉండవచ్చని అర్థమవుతుంది. వివిధ సందర్భాల్లో ఎన్నికల కమిషన్ విడుదల చేసిన డేటాను the quint portal విశ్లేషించగా ఈ విషయం బయటపడింది. అంటే ఉదాహరణకు బీజేపీ నాయకుడు గిరిరాజ్ సింగ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బెగాసారూర్ లోక్సభ స్థానంలో 2024 ఎన్నికల సమయంలో 22,00,435 మంది ఓటర్లు ఉన్నాయి. సర్ కసరత్తు తర్వాత అంటే వారి సంఖ్య 20,77,257కు తగ్గింది. అంటే 1,23,178 మంది ఓటర్లు తగ్గిపోయారు. అంటే లోక్సభ ఎన్నికల్లో గిరిరాజ్ సింగ్ వచ్చిన మెజార్టీ 81,480 ఓట్లే. ఈ విధంగా తొలగించిన ఓటర్ల సంఖ్యతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో విజేతలకు వచ్చిన మెజార్టీ తక్కువగా ఉన్న స్థానాల్లో అంటే వాల్మీకి నగర్, పూర్వీ చంపారన్ అంటే షియోపూర్, సీతామూర్తి, అరోరాయ్, కిషన్గంజ్, కతిహార్, పూర్నియా, వైశాలి, గోపాల్గంజ్, సివాన్, మహారాజ్గంజ్, సరన్, ఉజ్జయిపూర్, బెగాసారూర్, భగల్పూర్, బంఖా, ముంగూర్, పాలి అంటే పాటలీపుత్ర, అర్రా, బాక్సర్, కారాకట్, ఔరంగాబాద్, నవాడా ఉన్నాయి. అయితే ఈ 24 స్థానాల్లో 16 స్థానాలను జేడీయూ, బీజేపీ, హెచ్ఎంఎల్ అంటే ఎల్జేపీ గెలుచుకున్నాయి. 5 స్థానాల్లో కాంగ్రెస్, ఆర్జేడీ విజయం సాధించగా 2 చోట్ల సిపిఐ ఎంఎల్, ఒక చోట స్వతంత్రుడు గెలుపొందారు. అంటే షియోహార్ స్థానంలో గత లోక్సభ ఎన్నికల తర్వాత 1,09,723 ఓట్లను తొలగించారు. అక్కడి జేడీయూ అభ్యర్థి కేవలం 29,143 ఓట్ల మెజారిటీతో గట్టెక్కారు. అంటే 2019 లోక్సభ ఎన్నికలకు 2020 శాసనసభ ఎన్నికల మధ్య ఈ నియోజకవర్గంలో 69,867 మంది ఓటర్లు కొత్తగా నమోదు కావడం గమనార్హం. అయితే పూర్వీ చంపారన్, అరారియా, సీతామర్తి వంటి కొన్ని స్థానాల్లో కూడా ఆ సమయాల్లో ఓటర్లు పెరిగారు. తొలగించిన ఓటర్లకు సంబంధించిన ఎన్నికల సంఘం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ అంటే ఏడీఆర్ వ్యవస్థాపకుడు జగదీష్ చోకర్ అభిప్రాయపడ్డారు. ఎన్నికల ఫలితాలపై అనుమానాలు వ్యక్తం చేయాల్సిన అవసరమేం లేదని ప్రధాన ఎన్నికల కమిషనర్ ఓపీ రావత్ స్పష్టం చేశారు.